చిన్నరాంచర్ల గ్రామ రైతులము అవసరం కాకపోయి ఇప్పటికి కనీసం నలభై గంటలు అవుతుంది. దీన్ని పట్టించుకునే నాదుడే లేడు. మేము ఏ గారికి ఫోన్ చేసినాము, లైన్ మ్యాన్కి చెప్పినాం, కింద హెల్పర్లకు కూడా చెప్పడం జరిగింది. కాకపోతే అవన్నీ తీసేసిపోయారు తప్ప ఎలాంటి చర్య తీసుకుంటలేరు. ఇబ్బంది పెడుతున్నారు మమ్మల్ని. ఇప్పుడే పొట్టలకు ఉన్నాయి, కొన్ని ఈంతున్నాయి, బావి దగ్గర పశువులు ఉన్నాయి, వాటికి తాపడానికి నీళ్ళు లేవు, ఇబ్బందులు ఎదురవుతున్నాయి. దీన్ని తక్షణం ముఖ్యమంత్రి గారు కూడా ఇలా కాకుండా చర్యలు తీసుకోవాలని అధికారులకు చెప్పినా వీళ్ళు సరైన స్పందిస్తలేరు. కాబట్టి అధికారులు ఇమీడియట్లీ చర్యలు తీసుకొని ఖచ్చితంగా గవర్నమెంట్ పన్నెండు గంటల్లో ట్రాన్స్ఫర్ మార్చాలని చెప్పింది. మనకి ఇప్పటికీ నలభై యాభై గంటలు అవుతుంది, ట్రాన్స్ఫర్ మార్చలేరు. దీనిపై తగు చర్య తీసుకొని మాకు తగు న్యాయం చేయవలసిందిగా ఆ అధికారులన్నీ కోరుతున్నాను.